హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, సీఎంకి బిగ్ షాక్ ఇచ్చిన నిరుద్యోగులు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లైట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. అర్ధరాత్రి నిరుద్యోగులు మెరుపు ధర్నాతో షాక్ ఇచ్చారు. తమ డిమాండ్లు సాధించుకునేలా శనివారం రాత్రి నిరసనలు తెలుపుతూ అశోక్ నగర్ అష్టదిగ్బంధనం చేశారు. అశోక్ నగర్లో గ్రూప్ అభ్యర్థులు మెరుపు నిరసన తెలిపారు. గ్రూప్ టూ మూడు పోస్టులు పెంచి పరీక్షలు డిమా డిసెంబర్లో పెట్టాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తూ నిన్న రాత్రిపూట నిరసనలు చేశారు. దీంతో పోలీసులు వారిని కంట్రోల్ చేసే ప్రయత్నం చేశారు. ఇక ఈ సంఘటనపై మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు స్పందించారు. గ్రూప్ అభ్యర్థులు నిరుద్యోగుల మొర ఆలకించాలని సీఎం రేవంత్ రెడ్డిని మరోసారి విజ్ఞప్తి చేశారు. భేషజాలకు పోకుండా వారి జీతాలను, భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని సమస్యకు ఓ పరిష్కారం చూపాలని కోరుతున్నానని తెలిపారు. గ్రూప్స్ అభ్యర్థుల నిరుద్యోగులను చర్చలకు పిలుపుకుని వారి బాధను, డిమాండ్లను అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అంతేగాని వారిని రెచ్చగొట్టే విధంగా, కించపరిచే విధంగా మాట్లాడి అబాసుల పాలు కాకండి. వారు ధైర్యం కోల్పోయే విధంగా వ్యవహరించకండి. పోలీసులు బల బలగాలు, లాఠీలు, ఇనుప కంచెలతో, బారిగేట్లతో విద్యార్థుల పోరాటాన్ని అణిచివేసే ప్రయత్నం ఫలించకపోగా అది మరింత ఉద్రిక్తం అవుతుంది. గ్రూప్స్ అభ్యర్థుల నిరుద్యోగులను ఇబ్బందులకు గురి చేసిన, వారిపై భౌతిక దాడులకు పాల్పడినా మేము చూస్తూ ఊరుకోబోమని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నామని వార్నింగ్ ఇచ్చారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.